Hi guys, welcome back to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను గాయస్. సో ఇది మైసూర్ Sand Museum అనమాట. So one of the place in Mysore అనమాట. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఆర్ట్ అనమాట. శాండ్తో మొత్తం సూపర్గా ఉంటుంది అనమాట. అదంతా కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మన ఛానల్ అయితే Subscribe చేసుకోండి గాయస్, ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే మీ ముందుకు వస్తాయి. సో ఇక్కడైతే మేము మైసూర్లో Sand Museumకి అయితే వెళ్తున్నాము. ఫ్రంట్ సైడ్ అంతా ఇలా ఉంటుంది అనమాట, ఎంట్రీ అనమాట. ఇది మొత్తం Sand Museum అనమాట. ఇది ఇందులో మొత్తం శాండ్ ఆర్ట్ ఉంటుంది గైస్. మొత్తం శాండ్తోనే అన్ని బొమ్మల్లాగా చేసి పెడతారు, బాగుంటుంది. Sand Museum welcome అని ఉంది కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. సో దీనికి టికెట్ ఉంటుంది. టికెట్ ఈచ్ పర్సన్కి కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, తీసుకొని అయితే మనం వెళ్ళాలి. నేనైతే ఇక్కడ పిక్ తీసుకున్నాను అనమాట, అదే పోస్ట్ చేశాను ఇక్కడ చూడండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ Sand Museumలోకి ఎంట్రీ అయితే అయిపోతున్నాము. సో ఇందులో ఈచ్ పర్సన్కి టికెట్ ఉంటుంది, పిల్లలకు కూడా టికెట్ ఉంటుంది. సో అన్నీ తీసేసుకొని మనం వెళ్ళిపోవాలన్నమాట. సో ఇందులో అయితే కొంచెం చిన్నగానే ఉంటుంది, పర్లేదు. బట్ మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఇది చూడండి. ఫస్ట్ ఎంట్రీలోనే గణేష్ ఉంటాడు అనమాట. సో అంతా కూడా ఇక్కడ శాండ్ ఇసుకతోనే చేస్తారనమాట. చూడండి ఒకసారి ఆర్ట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కూడా ఇసుక అనమాట. సో ఇక్కడ లైన్గా అన్నీ కూడా టోటల్గా ఇసుకతోనే అయితే బొమ్మలు అయితే చేసి పెట్టారు గైస్. సో మనం టచ్ చేయొద్దు అవి. సో మనకైతే బార్డర్ కట్టి పెట్టారనమాట, ఏం టచ్ చేయకుండా. వాళ్ళైతే వాల్స్, ఐరన్ వాల్స్ అయితే పెట్టారు, ఏది టచ్ చేయలేము మనము. సో ఇక్కడ చూడండి, ఇదైతే కూడా మొత్తం ఇది యోగా, వరల్డ్ యోగా డే కోసం అయితే అలా పెట్టారనమాట, సింబల్ అనమాట యోగా డే. సో ఇవైతే అన్నీ కూడా గాడెస్ ఆర్ట్ అనమాట, శాండ్తో. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గైస్. ఇదైతే చాముండేశ్వరి మాత అనమాట. ఇక్కడ మమ్మీ అయితే ఫోటో దిగింది చాముండేశ్వరి మాత ముందైతే. సో చాలా బాగుంటుంది అనమాట. సో నేను కూడా ఇక్కడైతే పిక్ అయితే తీసుకున్నాను, వీడియోస్ తీసుకున్నాము. సో నేను అవైలబుల్ ఉన్నంత వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను చూడండి. సో ఇక్కడైతే జా జాతకాల చక్రం అంటాం కదా, అదనమాట. సో ఎవ్రీ ఎవ్రీ థింగ్ కూడా ఇక్కడ మనకి వాళ్ళు ఆర్ట్ అయితే చూపించారు శాండ్లో. చాలా బాగుంది అసలు చూడండి. ఇవన్నీ చూడండి, హార్సెస్ ఉన్నాయి అసలు, బ్యూటిఫుల్ Sand Museum అని చెప్పేసి అక్కడ రాసేసి అయితే ఉంది చూడండి. ఇక్కడ మమ్మీ నేనైతే పిక్ తీసుకున్నాము. సో నెక్స్ట్ అయితే మమ్మీ అండ్ ఇంకా వీడియోస్ అవి చాలానే దిగింది, కానీ నేను ఎంత కొన్ని వరకే ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను చూడండి. చూడండి అదంతా కూడా శాండ్తో ఆర్ట్ ఇస్తారనమాట. మొత్తం హార్సెస్ అవన్నీ వేశారు. ఇక్కడ చూడండి అసలు ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సో పురాతన కాలం నాటివి అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ సీ షెల్స్ కూడా ఉన్నాయి. ఎవ్రీథింగ్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉందన్నమాట శాండ్తో. చూడండి Sand Museum అనేసి ఇక్కడ బ్యూటిఫుల్ ఆర్ట్ అనమాట. అసలు అవన్నీ కూడా బాగుందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ Sand Museum ముందు ఇది ఉంటుందండి, ఇది ఈజిప్ట్ అంటారు కదా, ఈజిప్ట్ డాల్ అనమాట, అది ఒకటి పెడతారనమాట. సో ఇదైతే మొత్తం కూడా శాండ్ ఆర్ట్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడైతే లవ్ బర్డ్స్ అనమాట. ఇవన్నీ ఫోటో బూత్ అనమాట. ఫోటో తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో చాలా బాగా పడతాయి అనమాట వీడియోస్ ఫొటోస్ అయితే. మేము ఇక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. సో మమ్మీ కూడా అలా నిలబడి చూస్తుంది. సో ఇక్కడైతే నేను శాండ్ ఆర్ట్ ముందు కూడా అన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ చూడండి క్యామెల్ ఉంది. సో ఇక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా ఉంది. సో ఇవన్నీ నైస్ ఆర్ట్ అనమాట, బాగున్నాయి. సో చూడండి ఇది మొత్తం కూడా టోటల్ శాండ్ ఆర్టే మొత్తం కూడా ప్లస్ ఇందులో ఇంకా షాప్స్ కూడా ఉంటాయి, మనం షాపింగ్ చేయొచ్చు. సో నెక్స్ట్ అయితే మనకి ఒకటి ఫోటో సెల్ఫీ బూత్ లాగా ఒకటి ఉంటుంది, అందులో కూడా నేను మీకు చూపిస్తాను. పిల్లలది ప్లే ఏరియా కూడా ఉంది, ఆడుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ నేను మనకు యూట్యూబ్కి అయితే బ్లాగ్ అయితే షూట్ చేశాను గైస్. సో ఇక్కడ చూడండి, అసలు రొమాంటిక్ కపుల్ అంట, భలే ఉందని చెప్పేసి నేనైతే ఫోటో దిగాను. సో మమ్మీ కూడా నచ్చిన ప్లేస్లలో అన్నిట్లలో ఫోటో దిగి, ఇది ఇక్కడైతే చాముండేశ్వరి మాత ఫేమస్ అండి మైసూర్లో, అమ్మవారి విగ్రహం అది కూడా ఉందన్నమాట. సో ఇక్కడైతే Sand Museum అని ఉంది, ఇక్కడైతే నేను నిలబడి ఫోటో దిగాను అనమాట. సో ఇక్కడ చాముండేశ్వరి మాత టెంపుల్ ఫేమస్ కాబట్టి చాముండేశ్వరి మాత ఆర్ట్ కూడా వేశారు. సో ఇక్కడ చూడండి, నేను సెల్ఫీ బూత్ అని చెప్పాను కదా, ఇదేనండి త్రీ డీ అనమాట. చాలా సూపర్గా వస్తాయి అన్నమాట ఫొటోస్ దిగితే. సో అది కూడా ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ అల్లావుద్దీన్ దీపం అంటాం కదా, సో అవన్నీ కూడా ఉన్నాయి. పిల్లల్ని ఆడిపించేసాము. సో మేము కూడా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాను. సో ఇంకా మంచి ఎంజాయ్ చేసేసి అయితే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలని అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ ఇంకా ఇది ఇది Sand Museum మ్యూజియంలోనే ఉన్నామన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తామన్నమాట. మీకు నెక్స్ట్ బ్లాగ్ కూడా ఇంకా మంచి మంచి బ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి కంపల్సరిగా. సో ఇక్కడైతే మమ్మీ నేను అయితే పిక్స్ అయితే అలా తీసుకున్నాము. సో ఫన్నీ ఫన్నీగా గడిచిపోయింది అనమాట, చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ టైం కూడా మేము చాలా టైమ్సే వెళ్ళాము. ఈసారి మాత్రం మనం షూట్ చేసి యూట్యూబ్లో అయితే పెడుతున్నాను నేను యూట్యూబ్ కోసం. సో అదనమాట. సో ఈ Sand Museum అనేది ఇక్కడ ఒకటే ఉందండి ఉంది గైస్. నెక్స్ట్ అయితే మెర్మేడ్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము, అది కూడా పెడతా నేను. మెర్మేడ్ మ్యూజియం లాగా ఉంటుంది అది, అది సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ అది కూడా పెడతాను. సో ఇదనమాట. మన ఛానల్ అయితే Subscribe చేసుకోండి గైస్. మంచి బ్యూటిఫుల్ వ్లాగ్స్ అయితే మీ ముందుకు వస్తాయి షూర్గా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇదైతే Sand Museum మైసూర్లో చూడని వాళ్ళు చూడండి, చూసిన వాళ్ళైతే అసలు ఇంకా పర్లేదు, ఏం అవసరం లేదు. సో ఇదండి మన vlog. Thank you so much, bye bye guys. Next వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.